This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రంలోని సంగారెడ్డిలోని బైపాస్ రోడ్లోని సాయిబాబా దేవాలయంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ మనం ఒక భక్త మండలిని కలుస్తున్నాము. భజనలు చేస్తుంటారు వీళ్ళు. ఖమ్మం జిల్లా నుంచి వచ్చారు. ఈ భక్త బృందానికి నాయకురాలు, ఇన్ఛార్జ్ వెంకటరమణ గారు ఉన్నారు. అనేక దేవాలయాలు భజన కార్యక్రమాలు చేస్తున్నారు. పదమూడు కోట్ల సార్లు హనుమాన్ చాలీసా పాడి హనుమాన్ చాలీసా గొప్పతనాన్ని, ప్రత్యేకతని ప్రపంచానికి చాటారు. పదమూడు కోట్ల సారి హనుమాన్ చాలీసా చదవడం ఎంత గొప్పగా అనిపిస్తుంది అనేది ఆమె మాటల్లో విందాం.
Venkataramana Saraswathi Bajana Brundam, ఖమ్మం జిల్లా. నామం చేస్తున్నామండి. అఖండ సాయినామ సంకీర్తన చాలా బాగున్నాయి స్వామి, చాలా ఆనందంగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి. చూస్తా ఉంటే చూడబుద్ధి అవుతుంది. షిరిడి బాబా ఇక్కడ కనిపిస్తున్నారు మాకు, చాలా బాగుంది. ఎన్ని ఊర్లుగా స్వామి, మేము చిన్నతనం నుంచి భగవన్నామమే, సదా భగవన్నామ స్మరణ, ఇంకేం చేయం. అన్ని పాటలు పాడతాం, హనుమాన్ చాలీసా, సాయినామం, రామనామం అన్ని స్వామి, శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ అన్నీ పాడతాం, రామ సాయినామం, అన్ని నామాలు, అన్ని పాటలు. నాలుగు బ్యాచీలండి, మూడు మూడు గంటల టైం, రోజుకి ఆరు గంటలు డ్యూటీ చేస్తాం. ముప్పై మంది మా టీం. చాలా చేసాం స్వామి. గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమంలో పదమూడు కోట్లు హనుమాన్ చాలీసా చేసాం. సాయి ఆరాధన క్షేత్రంలో సంవత్సరం నామం చేసాం. షిరిడీలో కరోనా టైంలో ఒక సంవత్సరం లెక్కలండి, పదమూడు సంవత్సరాలు పట్టింది అలా చేసాం. గుళ్ళల్లో ఏ గుడి ఉంటే ఆ గుళ్ళో పదమూడు కోట్లు హనుమాన్ చాలీసా, అవి ఎన్ని అయితే అంత తెలీదు. షిరిడీలో సాయినామం సంవత్సరం చేసాం. మామూలుగా అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉంటాం, ఒక ఏడు రోజులు సప్తాహం. పుణ్యక్షేత్రాలలో ఛార్జీలు మామూలుగా ఇలా విడిగా చేసుకుంటూ పేమెంట్లు ఇస్తారు స్వామి. మా జీవనాధారమే ఈ నామం. చాలా బాగుంటుంది స్వామి, మా జన్మలు ధన్యం అయిపోయాయి, ఇంకేం గుర్తురాదు నామం తప్ప, అలా ఉంటుంది స్వామి. సంగీతం నేర్చుకున్నాం, సరస్వతి దేవి దయతో బతుకుతున్నాం, సంగీతం నేర్చుకున్నాం, నామానికి అంకితం అయిపోయాం. లేదండి, ఒక్క భగ ఒక భక్తి గీతాలు, భగవన్ నామం, దేవుడి గుళ్ళలో తప్ప మేము ఎక్కడ చేయమండి. మైసూర్, గాణగాపూర్, జయలక్ష్మీపురం, చోడవరం, మచిలీపట్నం, ఒంగోలు, గుంటూరు, నల్లపాడు, చాలా ఊర్లు స్వామి. పదమూడు కోట్లు అంటే స్వామి మరి ఎన్ని అయ్యి ఎన్ని అవుతాయో అంత లెక్క నాకు రాదు స్వామి.